Hi, welcome to వదినే మరదళ్ళ యూట్యూబ్ ఛానల్. మా ఊర్లో బొడ్రాలు నిలబెడుతున్నాం అన్నాం కదా, ఫస్ట్ వీడియో పెట్టాను, ఇది లాంగ్ వీడియో. మా వాళ్ళంతా కలిసి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చారు. ఏమేమి చేసుకోవాలో వంటలు అన్నీ అని తెచ్చుకున్నారు. చాలా బాక్సులు వేసుకొచ్చారు, అందుకే అందరు పంచుకుంటున్నారు. ఇక్కడ మార్కెట్లో తక్కువగా దొరుకుతాయి కూరగాయలు, ఫ్రెష్గా ఉంటాయి, పొద్దున్నే దొరుకుతాయి కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. మా వాళ్ళన్నీ సదురుకుంటున్నారు. ఇక్కడ మా వాడు చూడండి, ఇదో బట్టల మూటలు. నెక్స్ట్ డే మా అందరు కలిసి భక్షాలు చేస్తున్నారు. ఇక్కడ 3 కిలోల భక్షాలకు వేసినాం మేము అందరం కలిసి. ఇంకా ఇక్కడ లోపల పూలు అల్లుతున్నారు వాళ్ళు. అక్కడ మా అక్క, ఇక్కడ అత్త పూలు అల్లుతున్నారు. ఇంకా మా మమ్మలు, మా అన్నయ్య ఇక్కడ తింటున్నాడు, మా లడ్డుగాడు, అందరు కలిసి ఇక్కడ బయట వంటలు చేస్తున్నారు కొందరు. వీళ్ళు అవ్వ వాళ్ళు కోస్తున్నారు కూరగాయలు. ఇక్కడ మా చిన్నమ్మ, ఇక్కడ మా ఆడపిల్ల, ఇక్కడ మా బాబాయ్ అందరికి సర్వ్ చేస్తున్నాడు. బయట అందరు కూర్చొని తింటున్నారు, కొందరు నిల్చొని. ఇంట్లో ప్లేస్ లేదని హాయ్ చెప్తున్నాడు మా బాబాయ్. ఇక్కడ మా ఆయన వంట చేస్తున్నాడు చూడండి, వంకాయ కూర చేస్తున్నాడు. మా ఆయన బాగా చేస్తాడు వంకాయ కూర. అందరం చాలా హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ మా జస్విక, ఇక్కడ మా వాళ్ళందరూ కలిసి బజ్జీలు ఫన్నీగా ఆడుకుంటూ వేస్తున్నారు. నేనేస్తా నేనేస్తా బజ్జీలని. మా అన్న అయితే నా అంత షెఫ్ ఎవరన్నా ఉన్నారా అని అంటున్నాడు. మా పిల్లలు హాయ్ చెప్తున్నారు ఇక్కడ. హాయ్. మా ఆడపిల్ల పిల్లలు, ఆ పిల్లలు ఇక్కడ అందరికీ వడిబియ్యాలు పోస్తున్నారు. 50 మందికి మేము బొడ్రాలు ఎత్తితే వడిబియ్యాలు పోసారు మా అమ్మ వాళ్ళు. మేము చేయలేదు, మా యారాలు డెలివరీ అయ్యిండే. మా ఇల్లు ఇక్కడే అమ్మ వాళ్ళ పక్కలే, ఊర్లోనే ఇచ్చారు నన్ను. ఇదో చూడండి ఎంతమంది ఎలా కూర్చున్నారో లైన్గా. మా సిస్టర్స్, అక్కలు, వదినలు చాలామంది వచ్చారు. అందరికీ పోసారు, 50 మందికి పోసిండ్రు. శారీస్ మీకు ఫోటో ఒకటి లాస్ట్లో సెండ్ చేస్తాను. సూపర్ ఉన్నాయి శారీస్ చూడండి, ఇక్కడ వాళ్ళు కట్టుకున్నారు. మాకు ఒక్క శారీ కాస్ట్ వచ్చి 450.
సమేత ఆంజనేయ స్వామి దేవాలయం కళ్యాణంలో చేయడానికి తమ వంతుగా కానుకలకు 10,000 సమర్పించిన వారు శ్రీ వేమన గారు. వారు అనివార్య కారణం వల్ల లేకపోవడం వల్ల వాళ్ళ తమ్ముడైనటువంటి శ్రీ పెదరాయుడు వారి ధర్మపత్ని కోకిలమ్మ గారికి దేవాలయం తరఫున చిరు సన్మానం.
ఇక్కడ నాకు మా ఆయనకు సన్మానం చేస్తున్నారు. మా బావ గుడికి పుస్తె మెట్ట చేయించారు, అందుకు మా బావ లేనందుకు నాకు మా ఆయనకు సన్మానం చేస్తున్నారు. ఇక్కడ ఒక పటం ఇచ్చారు దేవుంది, ఆంజనేయ స్వామి తల్వలు పడినాయి. ఆ రోజు ఆంజనేయ స్వామిది హనుమాన్ జయంతి ఉంది. ఇక్కడ చూడండి, మేము ఇద్దరం, నేను మా ఆయన తీసుకుంటున్నాము ఇక్కడ.
నాకు చాలా సంతోషంగా ఉంది ఇలా తీసుకోవడం. నేను ఇలా తీసుకోవడం రెండోసారి. ఒకసారి పూజలో కూర్చున్నప్పుడు ఇలా సన్మానం చేశారు. మళ్ళీ ఇప్పుడు మా పిల్లలు వీడియోస్ అన్నీ తీయలేదు మా చెల్లెళ్ళు, ఏమనుకోకండి, మధ్యలో స్కిప్ అవుతుంది.
దేవుడు అనిపించినాడు అంటుండా.
చూడండి, ఆశీర్వాదం తీసుకుంటున్నాం.
కొట్లాడతాం మళ్ళా కనదా అప్పుడే ఆపరేషన్ చేపిస్తామా?
గుడి దగ్గర ప్రతి పూజ, ఏ పూజ అయినా సరే చాలా బాగా జరుగుతుంది.
మూడింటికి చేపిస్తాము.
వీళ్ళు దీవిస్తే ఎంత మంచిది అంటే అంత మంచిది. మాకు చాలా బాగా జరుగుతుంది. Thanks, subscribe చేసుకోండి ప్లీజ్.